పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుడాల గోపి మరియు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు చేగొండి సూర్యప్రకాష్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా సూర్యప్రకాష్ మాట్లాడుతూ, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పదకొండు సీట్లు వచ్చాయని బాధపడకండి. మనకు ఓటు పర్సంటేజ్ శాతం ఫార్టీ పర్సెంట్ ప్రజలు మన వైపే ఉన్నారు కాబట్టి వచ్చే ఎలక్షన్లో మరలా మన సత్తాను చాటుతామని అన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా కేవలం పదకొండు సీట్లకి పరిమితమైనా కూడా మనం ఏమాత్రం కూడా నిరుత్సాహపడవలసిన పని అయితే లేదు అని ఖచ్చితంగా నేను చెప్పగలను. ఎందుకంటే ఇటువంటి సందర్భాలు గతంలో తమిళనాడులో కూడా అన్నాడిఎంకేకి ఎదురైన, డిఎంకే పార్టీ కూడా ఎదురైంది. ఎంతకంటే తక్కువ సీట్ల తోటి వాళ్ళు ఓడిపోవడం జరిగింది. మనకి పదకొండు సీట్లు వచ్చినా ఇందాక స్టాలిన్ స్టాలిన్ చెప్పారు, ఎవరు చెప్పారు, కోటి ముప్పై రెండు లక్షల కోటి ముప్పై రెండు లక్షల ఓట్లు వచ్చి ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఈ రోజుకి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల ఉన్నారు అంటే, ఓటర్స్ ఉన్నారంటే వారు చేసినటువంటి మంచి కార్యక్రమాలు ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా ఉండిపోయాయని అంటానికి ఏమాత్రం కూడా ఆలోచించట్లేదు. సింగిల్ గా వచ్చిన సింహం కోటి ముప్పై రెండు లక్షల ఓట్లు తెచ్చుకుంటే మూడు పార్టీలు కలిసి సింగిల్ గా వస్తే ఏ పార్టీ కూడా డిపాజిట్లు రాని పరిస్థితి. పార్టీలు మూడు కలిసి ఏదో పెద్ద నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయని పెద్ద గొప్పగా చెప్పుకోవడం చూస్తుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఒక వ్యక్తి అంటాడు, వాళ్ళు వచ్చి అసెంబ్లీలోకి వచ్చి పదకొండు సీట్లు సిగ్గుపడి బయటకు వెళ్ళిపోయారు, ఉండలేక వెళ్ళిపోయారు అంటారు ఒక వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి సింగిల్ గా పోటీ చేసి ఎందుకు నెగ్గలేకపోయారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో నేను అడుగుతున్నాను. ఆయన సింగిల్ గా పోటీ చేసి నెగ్గే దమ్ము లేనివాడు కూడా జగన్మోహన్ రెడ్డి అంత దమ్మున్నవాడు గురించి మాట్లాడటం. అసలు జగన్మోహన్ రెడ్డి దమ్ము వీళ్ళు ఎవరికి ఏం తెలుసు అని మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి అంటే ఒక పులి, ఒక టైగర్. ఇటువంటి మూడు పార్టీలు కాదు ముప్పై పార్టీలు వచ్చినా కూడా అతనికి ఉన్నటువంటి గుండె ధైర్యం, పట్టుదల, ఒక కసి, ఏమైనా సరే మరి ఎక్కడైతే తిరిగి ఓడిపోయానో అక్కడే తిరిగి నెగ్గి అంతకంటే ఎక్కువ మెజార్టీతో తీసుకొచ్చి నెగ్గి చూపించాలనేటువంటి కసి ఆయనలో ఉంది. అదే జగన్మోహన్ రెడ్డి.